పోలీస్ యూనిఫామ్ ఒక రాష్ట్ర ఆత్మ గౌరవానికి ప్రతీక అది. అండ్ సర్వీస్లో ఉన్నప్పుడు అంటే వాళ్ళ డ్యూటీ కోసం తప్ప ఆ యూనిఫామ్ వేసుకొని ఎక్కడికి పోకూడదు. అది ఒక అది అది ఒక సర్వీస్ రూల్స్లో కూడా అది ఉంటుందట. కానీ మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్లలో, మరీ ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో అయితే ఆ పోలీస్ డ్రెస్ వేసుకొని రాజకీయ పార్టీ నాయకుల బర్త్డే పార్టీలకు వెళ్తారు, రాజకీయ పార్టీ నాయకుల కేకులు కట్ చేసి నోట్లలో పెడతారు. రాజకీయ పార్టీ అధికారంలో ఉన్న పార్టీ, రాజకీయ పార్టీలు అంటే అధికారంలో ఉన్న పార్టీలు, ఆ పార్టీలు మళ్ళీ వీళ్ళు ఏమైనా ప్రభుత్వంలో ఉన్నారా, ప్రభుత్వంలో భాగంగా ఉన్నారా, ఆ వాళ్ళకేమైనా సెక్యూరిటీగా పోయారా డ్యూటీలు అంటే, సారీ యూనిఫామ్లో అంటే అదేం కాదు. ఒక ఎమ్మెల్యే అయితే ఎమ్మెల్యే భార్య గారికి వెళ్ళి కేక్ కట్ చేసి వచ్చేకి పోటీ పడతారు. ఒక పార్టీ ఇన్ఛార్జ్ నియోజకవర్గానికంటే ఆయనతో కేక్ కోసి ఆయనతో ఫోటోలు దిగేకి పోటీ పడతారు. వీళ్ళు మామూలు డ్రెస్ వేసుకొని పోతే సరే పోతే పోతారేమో, కానీ యూనిఫామ్ వేసుకొని పోవడం అన్నది ఏమాత్రము కరెక్ట్ కానే కాదు. అది సర్వీస్ రూల్స్ కూడా విరుద్ధం. తాజాగా మొన్నటికి మనం చూసాం, తెలుగుదేశం పార్టీ చిలకలూరుపేట ఎమ్మెల్యే గారేనా, వాళ్ళ భార్య గారి బర్త్డే వేడుకలో పోలీసులు పోటాపడి పోటాపోటీగా ఏ విధంగా ఆ కార్యక్రమంలో పాల్గొని తీవ్ర విమర్శల పాలయ్యారు. అప్పుడు అది సర్వీస్ రూల్స్కి విరుద్ధం అని చెప్పి ఒక్క పోలీస్ మీదైనా చర్యలు తీసుకుని ఉండింటే మళ్ళీ రిపీట్ అయ్యేటివి కాదేమో. తాజాగా Yerragondapalem Telugu Desam party incharge erection Babu అట తన బర్త్డే వేడుకల్లో పోలీసులు డ్రెస్సులు వేసుకుని ఇన్స్పెక్టర్లు ఎస్ఐలు పోటీ పడి మరీ ఆ బర్త్డే వేడుకల్లో పాల్గొన్న వీడియో ఫుల్ వైరల్ అవుతూ ఉంది. ఒకసారి ఆ వీడియో చూడండి. కొంచెం మామూలుగా కాదు, ఫుల్గా. సార్ రండి సార్, మళ్ళీ ఫోటోలో పడతారా లేదా మీరు, మంచిగా రండి. పోలీస్ యూనిఫామ్ వేసుకొని అది కరెక్టా? చూడండి సార్, మళ్ళీ ఫోటో వస్తుందా లేదా సరిగా. ఆయన టీడీపీ ఇన్ఛార్జ్ అట ఎర్రగొండపాలెం.
ఒక జస్ట్ ఒక ఇన్ఛార్జ్ మాత్రమే. సరే, ఎవరైనా కానీ యూనిఫామ్ వేసుకొని అట్లా వెళ్ళి వెళ్ళొచ్చా? అయితే ఇది నిబంధనలకు విరుద్ధం కాదా, అవునా కాదా అడుగుదామని చెప్పి ప్రతిదీ విరుద్ధం అని తెలుసు, ఏం విరుద్ధం అని ఒకసారి గూగుల్లో ట్రై చేశాం. అవును, ఇది విరుద్ధం అట. All Indian Service Rules nineteen sixty eight and State Police Acts manual ప్రకారం పోలీస్ అధికారులు యూనిఫామ్ ధరించి రాజకీయ కార్యక్రమాలు లేదా వ్యక్తిగత వేడుకలకు హాజరు కాకూడదు. నెక్స్ట్ సుప్రీంకోర్టు తీర్పు అంట టూ థౌజండ్ సిక్స్లో Prakash Singh versus Union of India అట. పోలీస్ వ్యవస్థను రాజకీయ జోక్యం నుంచి దూరంగా ఉంచాలని స్పష్టమైన ఆదేశాలట సుప్రీంకోర్టు నుంచి. And A P Police Manual volume one rule four four nine అట, four forty nine, no police officer shall while in uniform attend any political meeting or private function except on duty. ఏదైనా శిక్ష ఉందా అని కూడా అడిగాను. దాన్ని ఖచ్చితంగా శిక్ష ఉంది, అధికారికంగా వాళ్ళ మీద సస్పెన్షన్ విధించాలి, అదే శిక్ష అట. ఈ విధంగా హాజరైతే పోలీస్ స్వతంత్రతకు, ప్రజల నమ్మకానికి ఎంత పెద్ద దెబ్బండి ఇది. అట్లా హాజరవ్వచ్చా? పోలీస్ అధికారులు ఆలోచించాల్సిన అక్కర్లేదు. మీరు బర్త్డేకి పోండి, ఎవరొద్దు అంటున్నారు, కనీసం ఆ యూనిఫామ్ తీసేసైనా వెళ్ళాలి కదా. ఆ యూనిఫాము తీసేసైనా కనీసం ఒక వ్యవస్థ స్వతంత్రతను, ఒక వ్యవస్థ మీద ప్రజలకున్న నమ్మకాన్ని నిలబెట్టుకునే పద్ధతిదా? ఎవరన్నా అది రేపు ఇంకొకరు అధికారంలోకి వస్తారు, వాళ్ళు ఇలా చేస్తే అది ఎవరు చేసినా తప్పే, ఇట్లా చేయొద్దు అంటున్నారు. వ్యవస్థను వ్యవస్థలాగా నడపనీయండి. ఏంటో అబ్బా, ఇంత దారుణమా రాజకీయంగా? ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళకి ఇంతగానో వ్యవస్థలు దాసోహం అయిపోతే వీళ్ళేంటి ప్రజల నమ్మకాన్ని నిలబెట్టేది, వీళ్ళేంటి వ్యవస్థను వ్యవస్థలాగా నడిపించేది? నడిపించండి.